తన అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడని ఏకంగా భర్తనే హత్య చేసింది ఒక మహిళ. అనంతపురం జిల్లాలో జరిగిన ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అనంతపురం నగర్ శివారులోని కియాకర్ల షోరూం వద్ద ఈ నెల 1వ తేదీన ధర్మవరం మండలం మల్కాపురం గ్రామానికి చెందిన కాశీని గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేశారు. 2వ తేదీ కాశీ మృతదేహం వెలుగులోకి వచ్చింది. కాశీ భార్య సౌభాగ్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు అసలు నిందితులను పట్టుకున్నారు. వాస్తవాలు తెలిసి పోలీసులు సైతం విస్తుపోయారు. టమాటా మండిలో కూలీలతో పని చేయించే మేస్త్రిగా కాశీ ఉండేవాడు. అయితే ఇటీవల పొలం అమ్మి బెంగళూరులో వ్యాపారం చేయడానికి వెళ్లాడు. ఈ క్రమంలో అతని భార్య సౌభాగ్య టమాటా మండిలో కూలీలతో పని చేయించే బాధ్యత తీసుకుంది. ఈ క్రమంలో నవాజ్ అనే ఒక మహిళతో అక్రమ సంబంధం ఏర్పడింది. ఈ విషయం మార్కెట్ అంతా తెలిసిపోయింది. వెంటనే భర్త వీరిద్దరిని మందలించి చంపేస్తానని వార్నింగ్ ఇచ్చాడు. తమకు ఎప్పటికైనా కాశీ నుంచి ప్రమాదం ఉందని భావించి నవాజ్తో కలిసి సౌభాగ్య హత్య చేయించాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో కాశీ మద్యం తాగేందుకు తీసుకెళ్లి బీటర్ బాటిల్తో కొట్టి బండరాయితో మోదీ హత్య చేశారు. ఈ హత్యకు మరో వ్యక్తి కూడా సహకరించాడు. పోలీసులు ముగ్గురిని అరెస్ట్ చేసి హత్యకు ఉపయోగించిన వాటిని స్వాధీనం చేసుకున్నారు.
అందరికీ నమస్కారము. ఈ నెల 1వ తేదీన సుమారు సాయంత్రం 5:30 గంటల ప్రాంతంలో మన టమోటాల మండి పక్కన, నేషనల్ హైవేకి పక్కన పెనుగొండదారిలో కియా షోరూమ్కి ఆపోజిట్లో చింతతోపులో దేవరకొండ కాశ్యప అలియాస్ కాశీ, ధర్మవరం పక్కన మల్కాపురం గ్రామానికి చెందినటువంటి వ్యక్తిని నవాజ్ బేగ్, గౌస్ పీర్, దేవరకొండ సౌభాగ్య, ఈ సౌభాగ్య యొక్క ప్రోద్బలంతో నవాజ్ బేగ్, గౌస్ పీర్ అనేటటువంటి వ్యక్తులు అక్కడ చంపి పడేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఈ సౌభాగ్య అనే టైమే సదరు చనిపోయినటువంటి వ్యక్తి కాశప్ప యొక్క భార్య. ఈమె దాదాపు ఒక 2 సంవత్సరాలుగా టమోటా మండిలో టమోటాలు కొన్నటువంటి టమోటాలని ఇవి లోడింగ్ చేసి ఇచ్చేటటువంటి లీడర్షిప్ చేస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళ కింద సుమారుగా 10 మంది మనుషులు పనిచేస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఈ ఎవరైతే కర్ణాటక రాష్ట్రం కోలార్కి చెందినటువంటి వ్యక్తులు నవాజ్ బేగ్, గౌస్ పీర్ అనేటటువంటి వ్యక్తులు పనిచేసుకోవడానికి వచ్చామని చెప్పేసి ఆమె దగ్గరికి వచ్చారు. ఆమె దగ్గర ఈ టమోటాలు లోడ్ చేసి వెహికల్స్కి లిఫ్ట్ చేసేటటువంటి పని చేసేటటువంటి వాళ్ళు. ఈ క్రమంలో పనిచేసే క్రమంలో సదరు సౌభాగ్యతోని ఈ గౌస్ పీర్ అనేటటువంటి వ్యక్తి యొక్క ఫ్రెండ్ నవాజ్ బేగ్కి సౌభాగ్యకి ఒక అక్రమ సంబంధం అనేది ఏర్పడింది. ఈ అక్రమ సంబంధంలో భాగంగా వాళ్ళు రాత్రిల పూట మాట్లాడుకునేటటువంటి ఫోన్ కాల్స్ అవి ఇవన్నీ విషయాలు కూడా ఈ సౌభాగ్య యొక్క భర్తకు తెలిసినాయని కాశప్ప అతను తన భార్యతో కొంచెం గొడవ పన్నాడని, ఈ క్రమంలో మనల్ని ఏమన్నా చేస్తాడనే ఉద్దేశంతో ఆ సౌభాగ్యనే నవాజ్ బేగ్కి చెప్పి మీరు ఏ విధంగానైనా అతన్ని చంపేయండి, లేకపోతే మనకి కష్టమవుతుందనే ఉద్దేశంతో ఆమె చెప్పడంతో ఈ నవాజ్ బేగు, గౌస్ పీర్ అనేటటువంటి వ్యక్తులు చింతతోపులోకి తీసుకుపోయి ఆ మందు తాగినట్టు యాక్షన్ చేసి అతనికి మందు తాపి వీళ్ళు అతనితో రాయితో కొట్టి చంపి ఇక్కడ నుండి పారిపోవడం జరిగింది. వాళ్ళని మా అనంతపురం జిల్లా ఎస్పీ దొర గారు శ్రీ పి జగదీష్ ఐపీఎస్ సార్ గారి యొక్క ఆదేశాల మేరకు మా రూరల్ డిఎస్పీ గారు శ్రీ టి వెంకటేశ్వర సార్ గారి ఆధ్వర్యంలో మేము, మా ఎస్ఐలు రాంబాబు, అదేవిధంగా రఫీకు, మా సిబ్బంది అందరం కూడా కొన్ని టీమ్స్గా ఫామ్ అయ్యి ఈరోజు ముగ్గురు వ్యక్తుల్ని కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసినటువంటి వ్యక్తుల దగ్గర నుండి ఆ చనిపోయినటువంటి వ్యక్తి యొక్క మోటార్ సైకిల్, కాశ్యప యొక్క మోటార్ సైకిల్ పల్సర్ వెహికల్తో పాటు వారి ఒక్కొక్కరి దగ్గర నుండి ఒక సెల్ ఫోన్, 3 సెల్ ఫోన్లు స్వాధీనపరచుకొని ఆ ముగ్గురు వ్యక్తుల్ని నవాజ్ బేగు, గౌస్ పీరు, దేవరకొండ సౌభాగ్య ముగ్గురిని కూడా రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరుపరచడం అనేది జరుగుతుంది. గతంలో 10 కేసుల వరకు ఉన్నాయి. అయితే కేసులన్నీ కూడా కోలార్ టౌన్ పోలీస్ స్టేషన్లోనే ఉన్నాయి. దొంగతనం కేసులు, రాబరీ కేసులు, మర్డర్ కేసు కూడా ఉంది ఒకటి. సుమారు 10 కేసులు ఉన్నాయి అతనికి. మన సైడ్ అయితే ఎలాంటి కేసులు లేవు.
కాదు సార్, వీళ్ళు
వాళ్ళ భార్య, ఈమెనే ఆయన భార్య, Malkapuram village of Dharmavaram rural mandal.
ఎక్కడ వాళ్ళ నివాసం ఎక్కడ ఉండేవాళ్ళు? రోజు పోయి వస్తుండేవాళ్ళ?
Daily up and down చేసేటోళ్ళు వాళ్ళు.
సార్, వీళ్ళే హత్య చేశారని ఎట్లా?
వీళ్ళే హత్య చేశారంటే మనకి కొంచెం అక్కడ వాళ్ళు పనిచేసిన చోట కొంత సాక్షులను విచారించిన మేరకు వాళ్ళందరూ కూడా మనకు వీళ్ళపైన కొంత డౌట్ రేజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఇక్కడ పోస్ట్ మార్టం అయిపోయేంత వరకు ఉన్న సౌభాగ్య ఆ రోజు నుండి కనిపించకుండా వెళ్ళిపోవడము, ఊర్లో రకరకాల అనుమానాలకు తావు రావడము, ఆమె కోసం వెతికినప్పటికీ కూడా ఆమె దొరకకుండా ఈరోజు ఈ ఆమెతో పాటు నవాజ్ బేగ్, అదేవిధంగా గౌస్ పీర్ని కూడా తీసుకొని వాళ్ళు టౌన్లోకి ఏదో మాట్లాడుకోవడానికి వస్తున్నారని చెప్పేసి మనకి సమాచారం రావడంతో వాళ్ళందరినీ మనము అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుండి కన్ఫెషన్ చేసినప్పుడు ఈ ఫ్యాక్ట్స్ అన్ని కూడా బయటకు రావడం జరిగింది. అయితే ఏం లేదు, కానీ ఇందులో నవాజ్ బేగ్కు ఈమెకు అక్రమ సంబంధం ఉంది. ఓకేనా? Thank you అండి.